Rajanna Sircilla జిల్లా వీర్నపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపునకు విశేష స్పందన లభించింది. రెనే ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ క్యాంపును కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ఉచితంగా బీపీ, షుగర్ వంటి టెస్టులు చేసి మందులు పంపిణీ చేశారు. అనంతరం కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ నిత్యం వార్తలతో బిజీ బిజీగా ఉండే మీడియా ఛానల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ అవకాశాన్ని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఎంఅండ్హెచ్ఓ డాక్టర్ వసంతరావు, జాతీయ కీటక నియంత్రణ అధికారి రాజగోపాల్, మండల వైద్యాధికారి డాక్టర్ స్రవంతి, రెనే ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు బిగ్ టీవీ వాళ్ళు వీర్నపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మెగా వైద్య శిబిరానికి సహకరించినటువంటి గ్రామ ప్రజలకి, అదేవిధంగా ఈ ఇందులో పాల్గొన్నటువంటి వైద్య సిబ్బందికి, మాకు లయన్స్ క్లబ్ ఆఫ్ ఎల్లారెడ్డిపేట ఆధ్వర్యంలో వారికి భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని వినియోగించినటువంటి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ ఎల్లారెడ్డిపేట తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో కూడా మా తరపున, మా క్లబ్ తరపున ఎలాంటి సేవలు అవసరం ఉన్నా కూడా మేము ముందుండి మీకు.
హాస్పిటల్లో ఈరోజు మా వైద్యుల బృందము మరియు మా స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్ ఉచిత వైద్య పరీక్ష నిర్వహించి వీర్నపల్లి గ్రామంలో అందరికీ ఉచితమైన మందులు అందజేసినాము, వైద్య పరీక్షలు నిర్వహించాము. మాతో పాటు ఈ శిబిరంలో అశ్విని హాస్పిటల్ వాళ్ళు కూడా పాల్గొన్నారు. సో భవిష్యత్తులో బిగ్ టీవీ నిర్వహించే ఎటువంటి సేవా కార్యక్రమాలకైనా మేము రెడీ హాస్పిటల్ తరఫున ముందున్నామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.